morning news కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఈనాడు పత్రిక, జాతీయ ఉత్తమ నటుడు రిషబ్ శెట్టి అంటూ వార్త. రెండవ పేజీలోని వార్త ఇది. జాతీయ ఉత్తమ అవార్డు నటుడుగా రిషబ్ శెట్టికి వచ్చింది అంటూ వార్త. జమ్మూ కాశ్మీర్లో మోగిన ఎన్నికల నగారా, సెప్టెంబర్ 18 నుంచి 3 దశల్లో పోలింగ్, దశాబ్దం తర్వాత జరగనున్న ఎన్నికలు. అక్టోబర్ 1న హర్యానా అసెంబ్లీకి, అదే నెల 4న ఫలితాల వెల్లడి. షెడ్యూళ్లను ప్రకటించిన కేంద్ర ఎన్నికల సంఘం. దీపావళి తర్వాత మహారాష్ట్రలో అంటూ 13వ పేజీలోని వార్త. మొత్తం మీద జమ్మూ కాశ్మీర్లో మోగిన ఎన్నికల నగారా అంటూ వార్త వేసుకుని వచ్చింది. సెప్టెంబర్ 18 నుంచి 3 దశల్లో పోలింగు అంటూ వార్త. అక్టోబర్ 1 హర్యానా అసెంబ్లీకి, అదే నెల 4 తేదీన ఫలితాలు వెల్లడి అంటూ వార్త. మొత్తం మీద దీపావళి తర్వాత మహారాష్ట్రలో ఎన్నికలు అంటూ వార్త వేసుకుని వచ్చింది 13వ పేజీలోని వార్త. భాజపాలో విలీనానికి బారాస బేరాలు, కేసీఆర్ కు గవర్నర్, కేటీఆర్ కు కేంద్ర మంత్రి, హరీష్ రావుకు ప్రతిపక్ష నేత పదవి, బారాస రాజ్యసభ సభ్యులు కవిత బెయిల్. విలేకరులతో ఇష్టాగోష్ఠిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. పిసిసి అధ్యక్షుడు పదవి ఎవరికిచ్చినా అభ్యంతరం లేదని వెల్లడి. రుణమాఫీ కాని వారు కలెక్టరేట్లలో చెప్పుకోవచ్చని సూచన. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ మనం అనుకున్నట్టే బీజేపీతో జతకట్టబోతున్నది. కేసీఆర్ కు గవర్నర్ ఇచ్చి, ఆ తర్వాత కేటీఆర్ కు కేంద్ర మంత్రిగా చేసి, హరీష్ రావుకు ప్రతిపక్ష నేత పదవి, బారస రాజ్యసభ సభ్యులు కవితకు బెయిల్ అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద బేరాలు బాగానే కుదురుతున్నాయని చెప్పుకోవచ్చు. మొత్తం మీద కేసీఆర్ కాకకు గవర్నర్ పదవి, ఆ తర్వాత కేటీఆర్ కు కేంద్ర మంత్రిగా, హరీష్ రావుకు ప్రతిపక్ష నేత పదవి. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీని బీజేపీలోకి విలీనం చేస్తే వాళ్ళకి ఇది కావాలి, మాకు ఇది కావాలి, మాకు ఇది కావాలి అంటూ బేరసారాలు కుదిరినాయి అన్నట్టు రేవంత్ రెడ్డి గారు క్లియర్ గా ఇష్టాగోష్ఠిలో చెప్పడం జరిగింది నిన్న. పిసిసి పదవి ఎవరికి ఇచ్చినా అభ్యంతరం లేదు అంటూ రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆ తర్వాత రుణమాఫీ ఎవరికైతే కాలేదో వాళ్ళు కలెక్టర్ ఆఫీసులకు వెళ్ళి కలెక్టర్లతో చెప్పుకోవచ్చు అంటూ నిన్న రేవంత్ రెడ్డి గారు సూచనలు ఇచ్చారు. ఫ్యూచర్ సిటీలో పెట్టుబడులు పెట్టండి, ఫ్యాక్స్కాన్ చైర్మన్ కి సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానం అంటూ రెండో పేజీలోని వార్త. ఢిల్లీలో ఫ్యాక్స్కాన్ చైర్మన్ యంగ్ లియూకు పుష్పగుచ్చం అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి అంటూ రెండో పేజీలోని వార్త ఇది. రేపు సిఎల్పి భేటీ, 20న వరంగల్లో రుణమాఫీ కృతజ్ఞత సభ అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల సవరణకు అవకాశం, 75% దరఖాస్తుల్లో పూర్తి వివరాలు లేనట్లు గుర్తింపు. పురపాలక నగరపాలక సంస్థలు కలెక్టరేట్లలో హెల్ప్ డెస్కులు. 4.28 లక్షల దరఖాస్తుల పరిశీలన పూర్తి, 60,213 ఆమోదం అంటూ రెండో పేజీలోని వార్త ఇది. విద్యుత్ బిల్లుల యూపీఐ చెల్లింపులకు తొలగిన అడ్డంకులు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. 8 జిల్లాల్లో జడివాన, కరీంనగర్ జిల్లా చిగురు మామిడిలో అత్యధికంగా 17.1 సెంటీమీటర్లు. నేడు 7 జిల్లాలకు 20 వరకు రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తాయన్న వాతావరణ శాఖ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. కుమరంభీం జిల్లాలో పిడుగు, ఇద్దరు మృతి అంటూ వార్త. తడిసి ముద్దైన రాజధాని అంటూ కొడంగల్లోనే తేల్చుకుందాం సిద్ధమా. 100% మంది రైతులకు రుణమాఫీ జరిగిందని నిరూపిస్తే నేను రాజకీయాలను వదిలేస్తా, ముఖ్యమంత్రి రేవంత్ కు కేటీఆర్ సవాల్. కేటీఆర్ గారు గతంలోనే హరీష్ రావు గారు 2 లక్షల రుణమాఫీ కనుక నువ్వు చేస్తే నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అని హరీష్ రావు గారు చెప్పారు. ఆయన అట్లా సవాల్ వేసిండు, నువ్వేమో ఇట్లా సవాల్ వేస్తున్నావు. ఇప్పుడు 100% మంది రైతులకు రుణమాఫీ జరిగిందని నిరూపిస్తే నేను రాజకీయాలను వదిలేస్తా అంటున్నాను. 100కు 100% మందికి రుణమాఫీ జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి ప్రజలకు వెళ్ళి అడుగు. ఈ సవాళ్ళ కాడనే మనం ఫెయిల్ అవుతున్నాం కేటీఆర్ సార్. మొత్తం మీద గతంలో హరీష్ రావు గారు, ఇప్పుడు మీరు మొత్తం మీద సవాళ్లకు పోయే మీ పతనాన్ని మీరు కోరుకుంటున్నారు అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు సార్. మొత్తం మీద రైతులకు ఒకే దఫలో 2 లక్షల రుణమాఫీ చేయడం వల్ల ప్రతిపక్ష నేతలు ఓర్వలేకపోతున్నారు అంటూ కాంగ్రెస్ పార్టీ మంత్రులు కానీ తర్వాత ఎమ్మెల్యేలు కానీ అంటున్నారు. ఇక్కడనేమో కేటీఆర్ గారు 100కు 100% ఏడాయింది అంటూ కేటీఆర్ గారు చెప్తున్నారు. పూర్తి స్థాయిలో 100కు 100% రుణమాఫీ అయిందని చెప్పుకోవచ్చు తెలంగాణ ప్రజలు అంటున్నారు సార్. ఈ బటేవాజ్ సవాల్ చేసుకుంటూ ఇక్కడ బావ ఇక్కడ బామర్ది నవ్వుల పాలవుతున్నారు అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు సార్. నేడు ప్రైవేటు ఆసుపత్రుల్లో ఓపీ బంద్. కోల్కతా ఘటనకు నిరసనగా ఐఎంఏ రాష్ట్ర విభాగం నిర్ణయం. నిమ్స్ సహా అన్ని చోట్ల అత్యవసర వైద్యం మాత్రమే అంటూ ఆరో పేజీలోని వార్త. నేడు ప్రైవేటు ఆసుపత్రుల్లో ఓపీ బంద్.
హైదరాబాద్ లోని ఉస్మానియా వైద్య కళాశాల నుంచి ఉస్మానియా ఆసుపత్రి వరకు ప్రదర్శన వెళ్తున్న జూనియర్ వైద్యులు అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ. కక్షలోకి ఈఓఎస్ ఉపగ్రహం అంటూ 13వ పేజీలోని వార్త ఇది. గవర్నర్ కోట ఎమ్మెల్సీలుగా కోదండరాం, అమీర్ అలీ ఖాన్, 6వ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద ఎట్టకేలకు కోర్టు తీర్పు రావడంతో నిన్న కోదండరాం సార్, అమీర్ అలీ ఖాన్ గారు ఇద్దరు ప్రమాణ స్వీకారం చేసిరు నిన్న. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.